డ్రైవర్ల సంక్షేమం సీఎం చంద్రబాబుతోనే సాధ్యం: ఎమ్మెల్యే కోండ్రు. సంక్షేమనిధి ఏర్పాటు చేస్తానన్న సీఎం హామీతో ఆటో డ్రైవర్లకు భరోసా. ఆటో, ట్యాక్సీ, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకు ఆర్థిక సాయం అందించే ఆటో డ్రైవర్ల సేవలో పథకం కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాజాం నియోజకవర్గం ఎమ్మెల్యే కోండ్రు మురళీమోహన్ పాల్గొన్నారు. రాజాం తెదేపా కార్యాలయం నుంచి అంబేద్కర్ జంక్షన్ మీదుగా చీపురుపల్లి రోడ్డులో గల సాయి నటరాజ కళ్యాణ మండపం వరకు ఆటోలతో ర్యాలీగా వెళ్లి ఆటోలో ప్రయాణం చేశారు. స్వయంగా ఆటోను నడిపి అందరినీ ఉత్సాహపరిచారు. అనంతరం ఆటో డ్రైవర్ల సేవలో పథకం కార్యక్రమంలో పాల్గొని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రసంగాన్ని డ్రైవర్లతో కలిసి కూటమి నాయకులు ఎల్ఈడీ స్క్రీన్లో వీక్షించారు. రాజాం నియోజకవర్గంలో అర్హులైన పదిహేను వందల ముప్పై ఒక్క మంది లబ్ధిదారులకు రెండు కోట్ల ఇరవై ఆరు లక్షల తొంభై ఐదు వేల చెక్కును ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ఆటో డ్రైవర్లకు కూటమి ప్రభుత్వం నిజమైన సంక్షేమాన్ని అందిస్తుంది. గతంలో ఏ ప్రభుత్వంలో లేని విధంగా పెద్ద ఎత్తున ఆటో డ్రైవర్ల సేవలో పథకం ద్వారా ఆర్థిక సాయం అందించడానికి శ్రీకారం చుట్టింది కూటమి ప్రభుత్వం. స్త్రీ శక్తి పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సదుపాయం కల్పించడంతో తమకు ఆదాయం తగ్గిపోయిందని, ఆర్థికంగా ఆదుకోవాలన్న ఆటో డ్రైవర్ల విజ్ఞప్తి మేరకు ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేసిందన్నారు. డ్రైవర్ల కష్టాలు తెలిసిన సీఎం చంద్రబాబు ఆటో డ్రైవర్ సేవలో పథకం ద్వారా ప్రతి ఆటో కార్మికుడికి ఏడాదికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం అందించడంతో డ్రైవర్లు సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. రెండు పాయింట్ తొమ్మిది లక్షల మంది ఆటో, క్యాబ్ డ్రైవర్లకు ప్రత్యక్షంగా మేలు చేసే పథకం ఇది అని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆటో డ్రైవర్లకు సంక్షేమ నిధి ఏర్పాటు చేస్తానని సీఎం చంద్రబాబు హామీ ఇవ్వడంతో వారి జీవితాల్లో సంతోషం వెల్లివిరిసింది అన్నారు.
కష్టపడతారు. మరి మొన్నటి వరకు కూడా మరి కొంచెం ఎక్కువ సంపాదించిన ఇప్పుడు మన మహిళల కోసం ఒకటి పెట్టడం వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ కూడా మీరు చెప్పారు, మా నాయకుడు కూడా తీసుకెళ్లి చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా మరి దాని మీద ఏదో ఒక ఎముకలో ఒక సొల్యూషన్ రావడం జరుగుతుంది. అలాగే ఈరోజు చూసుకుంటే మరి ఆడవాళ్ళు కూడా, మన ఆడవాళ్ళు కూడా ఉన్నారు. మన ఆటోలో విజయవాడ అంటే వెళ్ళాం, అదే మన వాళ్ళు ఈరోజు ఆర్టీసీలో ఇక్కడి నుంచి విశాఖపట్నం, విశాఖపట్నం నుంచి ఆటోలో, మన మన బస్సులో విజయవాడ కనకదుర్గం కానీ విజయవాడలో మన చుట్టాలున్నా ఏ పనులున్నా మన ఆడవాళ్ళని పంపించగలం. అందుకోసం మంచి ఉంది చెడ్డ ఉంది కాబట్టి మంచిని తీసుకోండి. ఆ చెడ్డని మంచి చేయడానికి కోసం ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది. ఆటో డ్రైవర్లు అంటే ఒక ఫ్యామిలీ, వాళ్ళ అవసరం అన్నిటికన్నా ముందే చెప్పాను మీకు. ప్రభుత్వం యొక్క మంచి చెప్పాలన్నా చెడ్డ చెప్పాలన్నా మీరే అని సందర్భంగా తెలియజేస్తున్నాను.